ప్రభునందు ప్రియ విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువారు తన సువార్త పరిచర్య ప్రారంభంలో కొండ మీద చేసిన ప్రసంగంలో ఆయన పలికిన 10వ ధన్యతా వాక్యం, ఎవరైనా క్రైస్తవులైనందుకు, క్రైస్తవ సేవకులైనందుకు దేవుని పని చేస్తున్న క్రమంలో శ్రమలు అనుభవించినట్లయితే ఆ శ్రమను బట్టి బాధపడకుండా ఇంకా ఆనందించమని, ఇంకా సంతోషించమని, మరి ఆ విధంగా సంతోషించినట్లయితే, ఆ విధంగా ఆనందించినట్లయితే పరలోకంలో వారి యొక్క ఫలము అధికమవుతుందని మరి దేవుడు ప్రబోధ చేశాడు. పరలోకంలో ఒక అధికారం మనకి రాబోతుంది. అదేవిధంగా భూలోకంలో ఉన్నప్పుడు కూడా దేవుడు వారిని పరిపాలించేవారిగా, వారి ద్వారా ఇతరులు క్షేమం అనుభవించేవారుగా, ఇతరులు వారిని చూసి నేర్చుకునేలా మరి వారు మార్గదర్శిలా ఉండడానికి దేవుడు వారిని అనుమతిస్తాడు. దేవుడి ధన్యతా వాక్యంతో మిమ్మల్ని ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.